కాలుద్దేమో. నా స్టూడెంట్స్ స్పాయిల్ చేస్తే నాకు ఇక్కడ కాలుద్ది. ఇక్కడ కానీ కాలిందనుకో, నేను పాఠం చెప్పేటప్పుడు మాత్రమే గ్రామర్ ఫాలో అవుతాను, కొట్టేటప్పుడు అస్సలు ఫాలో అవ్వను. ఎటు పక్క మొదలుపెట్టి ఎటు పక్కకు తీసుకెళ్ళి ఆపుతాను నాకే తెలియదు. దబిడి తిబిడే. తల్లి తండ్రి గురువు దైవం అంటారు. తల్లిదండ్రులుగా మీరు ఫెయిలియర్, గురువుగా నేను చేస్తున్నా. అది వల్ల కాకపోతే ఇక డైరెక్ట్ గా దేవుడి దగ్గరికే. నీకు నీ కొడుకే కావాలో వాడి జ్ఞాపకాలే కావాలో డిసైడ్ చేసుకుని రేపు కాలేజీకి పంపించు. ఓ.
నరసింహుని అవతారము సింహ బలము ఉన్నవాడు, నడక చూస్తే శౌర్యముంది, తన మాటలో ధైర్యముంది. మీసము మెలేసి వస్తే శత్రువులే పరుగు పరుగు, అతని పేరు వింటేనే వజ్రకట్క మదలు బెదురు, అతడే సింహ నరసింహ.
ఏం రాజా గారు ఇలా వచ్చారు? మమ్మల్ని చూసి మీకు భయం వేస్తోందా?
భయమా? నాకా? నా కాంపౌండ్ లో కుక్క కూడా అబద్ధం తెలియదు.
మరెందుకొచ్చారు?
సమాజానికి మంచి చెయ్యకపోయినా పర్వాలేదు, చెడు చెయ్యకూడదు. చేశారు, చేస్తూనే ఉన్నారు. వద్దు, ఆపాలి.
ఆపకపోతే? ఆపకపోతే అన్నాడు.
నేను ఎవరికైనా రెండు ఆప్షన్స్ ఇస్తాను. ఆప్షన్ ఏ, జబ్బు చేస్తే వైద్యం చేస్తా. ఆప్షన్ బి, తప్పు చేస్తే నిలబెట్టి నరికేస్తా. ఆప్షన్ ఏ కావాలా, ఆప్షన్ బి కావాలా? నరకడమా వైద్యమా? ఏది కావాలో డిసైడ్ చేసుకో. Choice is yours, choice is yours.
ఏం డాక్టర్, నరకడం అంటే సూది పొడవడమో కుట్లేయడమో అనుకున్నావా?
చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు.
ఎదురు చూస్తుందే నీకోసం రా. జనం జోలికెళ్ళాడని చెప్పి నా అన్నను చంపి నా ఏరియాలకే వచ్చి నా జనంతోనే దండం పెట్టించుకుంటావారా?
ఇది సమయం కాదు, జనం బాధల్లో ఉన్నారు.
మేం కొడితే పడాలి, తిడితే పడాలి, చంపినా పడాలి. అది ఇక్కడ జనం. అలా నువ్వు కాపాడటమేంట్రా? రాయ్ దవాయిని.
రాయ్, నీ కావలసింది నేను, నాతో పెట్టుకో. 10 మందితో రా, 10 10 పెంచుకుంటూ రా, 10 సార్లు రా, నేను రెడీ. జనంతో వద్దు, వెళ్ళు.
తొక్కలో జనం ఏంట్రా నువ్వు కాపాడేది?
కొడితే మెడికల్ టెస్టులు చేయించుకోవడానికి మీ ఆస్తులు అమ్మినా సరిపోవు. ఓ పిల్ల. ఒక పేషెంట్ బాడీలోనికి వైరస్ ప్రవేశిస్తే డాక్టర్గా దాన్ని ఎలా చంపేస్తానో, సమాజం మీదకు వచ్చే వైరస్ని కూడా ఒక పౌరుడిగా అలాగే చంపేస్తాను.
పోలీసులు మేమున్నాంగా, యాక్షన్ తీసుకుంటాంగా.
పోలీస్ ఎక్కడ కల్తీ జరిగిందని నిలదీసిన రైతుని అదే కల్తీ మందు నోట్లో పోసి చంపేస్తే నో పోలీస్. కాంట్రాక్టర్లను చంపేసి టెండర్లు పిలిచిన లేడీ ఆఫీసర్ని తీసుకెళ్లి రేప్ చేస్తే నో పోలీస్. ఇదేంటి అని ఎదురు ప్రశ్నిస్తే దారుణంగా చంపేసినప్పుడు నో పోలీస్. కల్తీ పాలకు 60 మంది పసి ప్రాణాలు గాలిలో కలిసిపోతే అయ్యా ఇది పరిస్థితి అని మొరపెట్టుకున్న ఆ తల్లిదండ్రులను ఓదార్చడానికి నో పోలీస్. పోలీస్ స్టేషన్కి వెళ్లిన పాపానికి 300 మందిని మూర్ఖంగా చంపి బావిలో పాతేస్తే నో పోలీస్. అప్పుడు లేవని నోరు ఆఫ్టర్ ఆల్ ఒక క్రిమినల్ని చంపితే లేస్తుందే. ఏ
సార్, వాళ్ళు ఈ ఏరియాలో మీలాగే పెద్ద ఫ్యామిలీ, మీకు తెలియందా?
పెద్ద ఫ్యామిలీయా? మాలాగా వద్దు. ఫ్యామిలీ చరిత్రల గురించి మాట్లాడొద్దు ఎస్పీ. చరిత్ర అంటే మాది. చరిత్ర సృష్టించాలన్నా మేమే, దాన్ని తిరగ రాయాలన్నా మేమే. వాళ్ళంతా బ్లడీ ఫూల్స్, మురద జాతి. నో మోర్ ఆర్గ్యుమెంట్స్ ఎస్పీ గారు. మీ దగ్గర దాయడానికి ఏమీ లేదు. క్లారిటీగా క్లియర్గా చెప్తున్నా, తప్పు చేసిన వాడిని చంపేయడమే. No police. Guns are made of rules but not sword.
సింహమంటి చిన్నోడే వేటకొచ్చాడే.